హిందీలో సూపర్ హిట్ అయిన ఎన్నో సీరియల్స్ మన తెలుగులో డబ్ అయ్యి ఇక్కడ కూడా విశేషమైన ప్రేక్షకాదరణని సొంతం చేసుకున్నాయి. అలాంటి సీరియల్స్లో ఒకటి is Pyaar కో క్యా నామ్ దూ. ఈ సీరియల్ని తెలుగులో స్టార్మాలో చూపులు కలిసిన శుభవేళగా డబ్ చేశారు. హిందీలో ఎంత హిట్ అయిందో మన తెలుగులో కూడా అంతే హిట్ అయిందని చెప్పాలి. దీంతో మధ్యలోనే సీరియల్ని ఆపేసి నువ్వు నేను ప్రేమగా రీమేక్ చేస్తున్నారు. అయితే ఈ సీరియల్లో హీరోకి అక్కగా అంజలి క్యారెక్టర్లో హిందీలో దాల్జిత్ కౌర్ నటించారు. తన అద్భుతమైన నటనతో మెప్పించారు దాల్జిత్. అయితే ఆమెకి గతంలో మ్యారేజ్ అయింది. ఒక బాబు పుట్టాక ఇద్దరు విడిపోయారు. చాలా కాలం ఒంటరిగా ఉన్న ఆమె లాస్ట్ ఇయర్ నిఖిల్ పటేల్ అనే ఒక బిజినెస్ మ్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అప్పటికే నిఖిల్కి కూడా ఒక కూతురుంది. పెళ్లి తర్వాత లండన్ షిఫ్ట్ అయిన ఆమె కొంతకాలం భర్తతో ఫొటోస్ని పోస్ట్ చేశారు. రీసెంట్గా ఎలాంటి ఫోటో షేర్ చేయకపోవడంతో వీరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయని అర్థమవుతుంది అందరికీ. ఫిబ్రవరిలోనే కొడుకుతో పాటు ఇండియాకి వచ్చిన ఆమె ఈ విషయంపై ఈ రోజు ఒక పోస్ట్ చేశారు. ఆమె రెండో భర్త నిఖిల్ తన్ని చీట్ చేశారట. తను వేరే అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నాడని పబ్లిక్గానే చెప్తూ, నువ్వు సోషల్ మీడియాకి దూరంగా ఆమెతో సిగ్గు లేకుండా ఉన్నావు. నీ భార్య కొడుకు పెళ్ళైన 10 నెలల్లోనే తిరిగి వచ్చేశాం. మొత్తం ఫ్యామిలీ అంతా బాధపడుతున్నారు. పిల్లల కోసమైనా కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చేస్తే మంచిది అంటూ పోస్ట్ చేసింది దాల్జిత్. ఆమె పోస్ట్తో వీరి విడాకుల వార్తలు నిజమని తేలిపోయాయి.